మరియు నాతోటి విద్యార్థులందరికీ ముందుగా శుభోదయం. నా పేరు డి అశ్విని. నేను ఏడవ తరగతి చదువుతున్నాను. ముందుగా మీ అందరికీ జాతీయ క్రీడా దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు నేను 2016వ సంవత్సరంలో జరిగిన రియో ఒలింపిక్ బ్యాడ్మింటన్ క్రీడల్లో రజత పతకం సాధించిన మరియు టోక్యో 2020 ఒలింపిక్స్ క్రీడల్లో కాంస్య పతకం సాధించిన తొలి భారతీయ మహిళగా రికార్డు సృష్టించిన పివి సింధు గురించి మాట్లాడుతున్నాను. పివి సింధు 1995న జూలై 5న రమణ, విజయ దంపతులకు హైదరాబాదులో జన్మించింది. ఆ ఇద్దరు దంపతులు వాలీబాల్ క్రీడాకారులు. 2013లో తొలిసారి ప్రపంచ సీనియర్ ఛాంపియన్షిప్లో ఆడిన ప్రపంచ 12వ ర్యాంకర్ పివి సింధు సంచలనం నమోదు చేసింది. తనకంటే మెరుగైన ర్యాంకులో ఉన్న చైనా క్రీడాకారిణిని ఓడించి క్వార్టర్ ఫైనల్స్లోకి దూసుకు వెళ్ళింది. పివి సింధు సాధించిన జాతీయ పురస్కారాలు: 2014వ సంవత్సరంలో అర్జున అవార్డు, 2015వ సంవత్సరంలో పద్మశ్రీ అవార్డు, 2016లో రాజీవ్ ఖేల్ రత్న పురస్కారం మరియు జాతీయ అత్యుత్తమ పురస్కారం, 2020 పద్మభూషణ పురస్కారం అందుకోవడం జరిగింది. ధన్యవాదములు.